Bhadrachala Ramachandra శరణ ధ్యానైకమంత్రాత్మకం ధీరం పరాంగముఖామాస్తికం హరివరం గోదావరి.
ముక్తమహర్భవతి సర్వస్యాప్యే సర్వస్య నిశ్చేషం సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఆంజనేయ స్వామినః కృపాకటాక్షసిద్ధిరస్తు. శుభం సౌభ్యాసం శుభం ధర్మస్య పితామహాయ ప్రాచేతసాదేహ ఫలప్రదాయ శ్రీభాష్యకారోత్తమదేశిక ధ్యేయపూర్ణాయ నమో నమస్కారం.
మల్లికార్జున, రాజ్యలక్ష్మి, శశి, గీతిక, రాజేంద్ర ప్రసాద్, రాజేంద్ర ప్రసాద్, పూజ.
మల్లికార్జున రాజలక్ష్మణం శశినామస్య గీతికానాం రాజేంద్ర ప్రసాద్ నమస్కారం. పూజేంద్ర విష్ణోః బ్రహ్మణం అకాలమర్షం సర్వపాపక్ష తథా పునఃశంకరధం. శ్రీమద్భద్రాచలక్షేత్ర గౌతమీ తీరవాసనం ఆశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాచల రామచంద్ర చరణ ధ్యానైక మంత్రాత్మకం ధీరం ప్రాంగుఖమాశ్రితం హరివరం గోదావరి తీరగం తద్భక్తావనదీష్టాభయగర పాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థ సిద్ధిప్రదం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు జ్యేష్ఠ బహుళ ఏకాదశి మంగళవారం, విశేషమైనటువంటి పర్వదినం. భక్తులంతా కూడా పొద్దున్న నుంచి అభిషేక సేవలు, తదుపరి ఆకు పూజలు, అష్టోత్తర శతనామార్చనతో స్వామిని ఉపాసిస్తున్నారు. అభయాంజనేయ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనం అందరూ ఉండుగాక. అభయాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం చేత రామచంద్రమూర్తి అనుగ్రహం మనందరికీ ఉండుగాక. ప్రియ భగవద్బంధువులారా, ఈ జ్యేష్ఠ బహుళ అమావాస్య శుక్రవారం వచ్చింది, 5వ తారీఖు శుక్రవారం అమావాస్య రావడం విశేషమని పెద్దల ఆజ్ఞ మేరకు మన అభయాంజనేయ స్వామి వారి యొక్క అనుజ్ఞ లభించిన మేరకు చక్కగా శ్రీ సూక్తంతో, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మూలమంత్రంతో తేనెతో కలిపి మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూలమంత్ర హవనం శ్రీ సూక్త సహితంగా చేసుకుందాం. అంతేకాకుండా లక్ష్మీ అమ్మవారిని ఒక్కదాన్ని ఉపాసించకుండా నారాయణ సూక్తం చేత స్వామికి కూడా మనం నారాయణ పురుష సూక్తం చేత స్వామికి కూడా మనం హవనం చేసుకున్నట్లయితే శ్రీ లక్ష్మీనారాయణ అనుగ్రహం ద్వారా సకల సంపదలు మనకు కలగాలని భగవత్ సంకల్పం అయింది కనుక భగవద్బంధువులంతా గమనించి 5వ తారీఖు జరపబడే మన అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో జరపబడేటువంటి యొక్క శ్రీ సూక్త మహాలక్ష్మి శ్రీ సూక్త సహిత శ్రీ మహాలక్ష్మి మూలమంత్ర హవనానికి పాల్గొని మహాలక్ష్మి కృపయా ద్వారా అలక్ష్మిని దూరం చేసుకొని చక్కటి సకల సంపదలను కూడా పొందిన వాళ్ళు అవుదాం. అలక్ష్మి అనగా దారిద్ర్య బాధలు, లేమిడితనం ఇవన్నీ కూడాను. కనుక లక్ష్మీ అనుగ్రహం చేత సకల సంపదలు అనగా విద్య, ఉద్యోగం, ఆనందం, ఆరోగ్యం ఇవన్నీ కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కిందికి వస్తాయి. కనుక లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం చేత సలక్షణంగా ఉందాము. 5వ తారీఖు జూలై శుక్రవారం రోజు మనం మహాలక్ష్మి అమ్మవారి యొక్క హవనాన్ని జరుపుకుంటున్నాం. కావున భక్తులు విచ్చేసి ఆచరించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించగలరు. జై శ్రీరామ్.